Hi, hello, namaste. Welcome back to our channel Eat Healthy Stay Wealthy. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ పెట్టే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తాయి. వెంటనే చూసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రెసిపీస్ని ట్రై చేయండి, టేస్ట్ని ఎంజాయ్ చేయండి. Eat healthy, stay wealthy. ఈరోజు నేను మీ ముందుకి ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్తో వచ్చేసాను. అదేంటో చూసేద్దామా? Today's recipe pesarattu. Pesarattu వల్ల కలిగే లాభాలేంటో తెలుసుకుందామా? మన ఆరోగ్యానికి చాలా మేలు చేసే పప్పు దినుసుల్లో పెసరపప్పు కూడా ఒకటి. పప్పుల్లో మాంసకృతులు అధికంగా ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. దీని వలన మన శరీరానికి మంచి పోషణ లభిస్తుంది. పెసరపప్పులో protein, potassium, iron, vitamin B six, niacin ఉంటాయి. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. జీర్ణ వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఈ పప్పు తినడం వల్ల డయాబెటీస్ సమస్య నియంత్రణలోకి వస్తుంది. ఈ పప్పులో ఉండే తక్కువ క్యాలరీలు బరువును అదుపులో ఉంచుతాయి. అంటే వెయిట్ లాస్కి చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ పెసరట్టు రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? పెసరట్టు రెసిపీకి కావలసిన పదార్థాలు, తయారీ విధానం మీకోసం. కావలసిన పదార్థాలు: పెసరపప్పు రెండు కప్పులు, బియ్యం రెండు టేబుల్ స్పూన్లు, పచ్చిమిర్చి నాలుగు, అల్లం రెండు ఇంచులు, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, ఉప్పు ఒక టేబుల్ స్పూన్, ఆనియన్ ఒకటి, క్యారెట్ ఒకటి. ముందుగా ఒక బౌల్లో రెండు కప్పుల పెసరపప్పును తీసుకోవాలి. అందులో రెండు టేబుల్ స్పూన్ల బియ్యం వేసుకోవాలి. ఈ బియ్యం పెసరట్టు క్రిస్పీగా రావడానికి సహాయపడుతుంది. ఇప్పుడు ఈ పప్పును రెండు మూడు సార్లు బాగా కడిగి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయం ఈ పప్పు బాగా నానిపోయింది. ఇప్పుడు నానబెట్టిన పెసరపప్పుని మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులో కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర, ఉప్పు వేసి తగినన్ని నీళ్లు పోసుకొని మెత్తగా ఎక్కడ పలుకు లేకుండా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇదంతా మెత్తగా అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలి. ఇది అంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక వంక గరిటెలో బ్యాటర్ని తీసుకొని పెసరట్టు వేసుకోవాలి. ఇలా గుండ్రంగా పెసరట్టుని వేసుకోవాలి. ఈ పెసరట్టుపై ఒక టీ స్పూన్ నెయ్యి వేసి కాల్చుకోవాలి. ఇది కాస్త రంగు మారాక పెసరట్టుని మరలేసుకోవాలి. లేదు పల్చగా వేసుకున్నామంటే మరలేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. పెసరట్టు బాగా కాలాక అందులో చాప్డ్ ఆనియన్స్, క్యారెట్ తురుము వేసుకొని రోల్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇలానే మిగతా అంత బ్యాటర్ని పెసరట్టులు వేసుకోవాలి. దీనిని అల్లం చట్నీ, పల్లీ చట్నీతో తింటే రుచి చాలా బాగుంటుంది. ఈ పెసరట్టులోకి onions and carrots must and should అని మర్చిపోవద్దు. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ కలిగి ఉన్న పెసరట్టు రెసిపీ మీకు కూడా నచ్చిందా? అయితే ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి.